మాకు కనిపించాయన్నమాట. ఏమంటారు వీటిని? నత్తగుల్లలు అంటారా?
పాపం కపుల్స్.
మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీరు చూసినట్లయితే ఒకచోట రెండు పక్షులు కనిపించాయి, అలాగే తొండ కనిపించింది, అలాగే ఉడతలు కనిపించాయి. ఇవన్నీ చూస్తే పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తారండి, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. నేను ఈ ప్లేసుల్లో తిరిగినప్పుడు ఒక విషయాన్ని బాగా గమనించానండి. ఒంటిమిట్ట రామాలయంలో అలాగే సిద్ధవటం ఫోర్ట్లో బయట అయితే టెంపరేచర్ చాలా ఎక్కువ ఉందండి. సమ్మర్ టైం కదా, చాలా ఎండలు ఉన్నాయన్నమాట. But at the same time లోపల ఉన్నట్లయితే, ఈ కట్టడం లోపల మనం ఉన్నట్లయితే కనుక చాలా చల్లగా ఉంటుందండి. అంత వేడి అని మనకు అనిపించదు అనమాట. ఖచ్చితంగా మనకి కొంచెం చల్లదనం అనేది మనకు తెలుస్తుందండి. ఎండ ఎక్కువగా ఉండటం, ఉదయం నుంచి తిరిగి అలసిపోయి ఉండటం వల్ల పెన్నా నది ఆ విజువల్ చూపించలేకపోయాను. అలాగే ఒక టెంపుల్ మిస్ అయిపోయిందండి, అది కూడా కవర్ చేసి ఉంటే బాగుండేది. నెక్స్ట్ టైం తప్పకుండా.